ఇక పదేళ్ల పాటు అధికారం కోసం అహర్నిశలు కష్టపడిన వ్యక్తి కొణిదెల పవన్ కళ్యాణ్. పవర్ స్టార్ గా అభిమానుల గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్న కీర్తిని దాటి తిరిగి ప్రజలకు సేవ చేయాలంటే ఓ అద్భుతమైన టీం కావాలి. ప్రత్యేకించి పవన్ పాలనలో ఆయన అనుకున్న లక్ష్యాలను నెరవేర్చడానికి సివిల్ సర్వెంట్స్ అధికారులుగా ఉండడం అవసరం. ఆర్ఆర్ఆర్ సినిమాలో ఓ డైలాగ్ ఉంటుంది, యుద్ధాన్ని వెతుక్కుంటూ ఆయుధాలు వాటంతట అవే వస్తాయని. అలా ఓ ఆయుధం యుద్ధాన్ని వెతుక్కుంటూ కేరళ నుంచి ఏపీకి వస్తున్నట్టు సమాచారం. ఆయన పేరే మైలవరపు కృష్ణతేజ. కేరళ క్యాడర్ ఐఏఎస్ అధికారి, తెలుగు వ్యక్తి. ప్రస్తుతం కేరళలోని త్రిశూర్ జిల్లా కలెక్టర్. ఇక ఎందుకు పవన్ కళ్యాణ్ ఏరికోరి కేరళ క్యాడర్ ఐఏఎస్ అధికారిని తన పేషీలోకి తెచ్చుకోవాలనుకుంటున్నారనేది చాలా ఆసక్తికరం. పవన్ కళ్యాణ్ దృష్టిని అంతలా ఆకర్షించేలా కృష్ణతేజ తన ఏడేళ్ల కెరీర్లో ఎన్ని ఘనతలు సాధించారో తెలుసుకోవడం చాలా అవసరం. పల్నాడు జిల్లా చిలకలూరుపేటకు చెందిన కృష్ణతేజ రెండు వేల పద్నాలుగు సివిల్స్ పరీక్షలో అరవై ఆరవ ర్యాంక్ సాధించి విజేతగా నిలిచారు. ట్రైనింగ్ పూర్తి చేసుకున్న తర్వాత రెండు వేల పదిహేడులో కేరళ క్యాడర్లో అలిప్పి జిల్లా సబ్ కలెక్టర్గా నియమితులైన కృష్ణతేజ చాలా తక్కువ సర్వీస్లోనే దేశవ్యాప్తంగా పేరు సంపాదించారు. ఇక రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన కేరళ వరదలు ఆ రాష్ట్రాన్ని అతలాకుతలం చేశాయి. ఆ సమయంలో కృష్ణతేజ ఆపరేషన్ కుట్టునాడు అనే రెస్క్యూ ఆపరేషన్ చేపట్టారు. స్థానిక యువతతో కలిసి నలభై ఎనిమిది గంటల్లో రెండున్నర లక్షల మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించి కృష్ణతేజ అందరినీ ఆశ్చర్యపరిచారు. ఇది ఐఏఎస్ అధికారిగా ఆయన సాధించిన మొదటి విజయం. దేశంలోనే అతి సమర్థవంతమైన రెస్క్యూ ఆపరేషన్స్లో ఒకటిగా ఆపరేషన్ కుట్టునాడు నిలిచింది. వరదల ప్రభావం తగ్గిన తర్వాత బాధితుల కోసం ఏమైనా చేయాలనే దిశగా ఆలోచనలను సాగించారు. I'm for Alleppey పేరుతో ఓ ఫేస్బుక్ క్యాంపెయిన్ను ప్రారంభించారు. ఇది ఎంతో మంది కేరళ వాసులను ఆకర్షించింది. అలెప్పీకి తమ వంతు సహాయాన్ని అందించేందుకు ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమం ఇంటర్నెట్లో వైరల్గా మారడంతో వేరే రాష్ట్రాల నుంచి అలెప్పీ కోసం సాయాన్ని అందించేందుకు ముందుకొచ్చారు. ఆ తర్వాత అలెప్పీ సబ్ కలెక్టర్ పొజిషన్ నుంచి బదిలీపై కృష్ణతేజ పర్యాటక శాఖకు వెళ్లిపోతున్నట్టు అలెప్పీ వాసులు తల్లడిల్లిపోయారు. అద్భుతమైన అధికారిని వదులుకోలేమంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు. ఇక కేరళ అంటేనే పర్యాటకం. అలాంటి పర్యాటక శాఖకు మేనేజింగ్ డైరెక్టర్గా నియమితులైన కృష్ణతేజ ఆ శాఖలోనూ తనదైన మార్క్ చూపించారు. మిషన్ ఫేస్ లిఫ్ట్ పేరుతో పర్యాటకులను ఆకర్షించేలా పాడుబడిపోయిన టూరిజం హోటళ్లను మోడర్నైజ్ చేయించారు. క్యారవాన్ కేరళ పేరుతో ఓ చిన్న క్యారవాన్ను అద్దెకు తీసుకుని కేరళలో నచ్చిన ప్రాంతానికి మీ కుటుంబంతో సహా తిరిగిరండి అంటూ ఆయన తీసుకొచ్చిన మరో ఆలోచన కేరళ టూరిజంలో విప్లవాత్మక మార్పులను తీసుకొచ్చింది.
అంతేకాదు, అలెప్పిలో రిసార్ట్ మాఫియాను తరిమికొట్టారు. కోవిడ్ కారణంగా తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లలకు సెలబ్రిటీల ద్వారా చదువుకు సాయం అందించి అక్కడి పిల్లలకు కలెక్టర్ మామన్గా పేరు తెచ్చుకున్నారు. ఎంతమంది చిన్నారులు కృష్ణతేజ బొమ్మలు గీసి ఆయనకి ప్రజెంట్ చేశారో లెక్కనే లేదు. అక్కడ పిల్లల దృష్టిలో ఆయన హీరో, ప్రజల దృష్టిలో సమర్థవంతమైన అధికారి. ప్రస్తుతం కృష్ణతేజ త్రిశూర్ జిల్లా కలెక్టర్గా ఉన్నారు. వీఐపీ అంటూ ఓటర్కు పట్టం కడుతూ ఇటీవలే ఆయన అక్కడ ఆర్వోగా నిర్వహించిన ఎన్నికలు కేంద్ర ఎన్నికల సంఘం ప్రశంసలు అందుకున్నాయి. చిన్నారుల సంక్షేమం కోసం ఆయన పడుతున్న తపన కేంద్రం నుంచి బాలల హక్కుల పరిరక్షణ అవార్డు దక్కేలా చేసింది. ఇవన్నీ గమనించిన పవన్ కళ్యాణ్ ఇలాంటి అధికారి తన పేషీలో ఉండాలని నిర్ణయించుకున్నారు. ఇప్పటికే ఆ ఇద్దరి మధ్య జరిగిన చర్చలో దీనిపై ఓ నిర్ణయానికి వచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సైతం పవన్ కళ్యాణ్ కృష్ణతేజ కలిశారు. కేంద్రానికి సమాచారం అందించడం ద్వారా డిప్యూటేషన్ పై ఏపీకి వచ్చి పవన్ కళ్యాణ్ పేషీలో కృష్ణతేజ బాధ్యతలు చేపట్టే అవకాశాలే కనిపిస్తున్నాయి. నికార్సైన నిజాయితీ గల ప్రజలకు సేవ చేయాలనే తపన ఉన్న అధికారులు తన పేషీలో ఉంటే ప్రజలకు మరింత సమర్థవంతంగా సేవలు అందించవచ్చనే పవన్ ఆశయానికి తోడుగా ఇప్పుడు కృష్ణతేజ లాంటి అధికారి తోడు అవ్వనున్నారని సచివాలయ వర్గాలైతే మాట్లాడుకుంటున్నాయి.
ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన పవన్ కళ్యాణ్ తనదైన శైలిలో దూసుకుపోతున్నారు. ఒక పక్క తాను నిర్వహిస్తున్నటువంటి శాఖలలో కేంద్ర నిధులకి రాష్ట్ర అవసరాలకు మళ్లించిన విషయాన్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి వేరే వైపు మళ్లించినటువంటి ఆ నిధుల ఉద్దేశాన్ని, వాటి నిధులకు సంబంధించినటువంటి ప్రాధాన్యతలను మరచి దాన్ని వేరే వైపు మళ్లించినటువంటి అంశాన్ని ప్రశ్నించడంతో మొదలుపెట్టినటువంటి పవన్ కళ్యాణ్ ఇక తన టీంని కూడా బలోపేతం చేసుకుంటున్నారు. అందులో భాగంగా కేరళలో వైబ్రెంట్ ఐఏఎస్ అధికారిగా ఉన్నటువంటి కృష్ణతేజాని తన కార్యాలయానికి ఓఎస్డీగా తెచ్చుకోబోతున్నారు. కృష్ణతేజ నేపథ్యం చూస్తే యూపీపీఎస్సీలో అరవై ఆరవ ర్యాంకు సాధించినటువంటి తెలుగువాడైనటువంటి కృష్ణతేజ కేరళలో తన ప్రొబేషనరీ పీరియడ్లో కానీ, ఆ తర్వాత తను కలెక్టర్గా, పూర్తిస్థాయి కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కానీ ఆయన తను చాలా వైబ్రెంట్ ఆఫీసర్గా పేరుంది. అదే సందర్భంలో ఆయన రెండు వేల పద్దెనిమిదిలో అలప్పి కలెక్టర్గా ఉన్న టైంలో వచ్చినటువంటి భారీ వరదలు, ఆ వరదలకు ఆయన నిర్వహించినటువంటి సహాయక కార్యక్రమాల కోఆర్డినేషన్ని దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకున్నారు. అదే నేపథ్యంలో ఆయన అక్కడ సంబంధించినటువంటి ఎంక్రోచ్మెంట్స్ ఏదైతే కబ్జాలు ఉన్నాయో ఆ కబ్జాల విషయంలో సుప్రీంకోర్టు దాకా వెళ్ళి సుప్రీంకోర్టులో ఆర్డర్ తెచ్చుకుని దాన్ని ఇంప్లిమెంటేషన్ దిశగా వెళ్ళినటువంటి వైబ్రెంట్ కార్యక్రమాలు, ఆయన చేసినటువంటి చర్యలు అవి మొత్తం విస్తృతంగా ప్రజాదరణ పొందితే, ఆయన ఆ తర్వాత కాలంలో త్రిశూర్ జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు కూడా త్రిశూర్ జిల్లా కలెక్టర్గా బాధ్యతలు నిర్వహిస్తూ ప్రస్తుతం త్రిశూర్ జిల్లా కలెక్టర్గా కూడా ఆయన ప్రజా ఉపయోగ కార్యక్రమాలు నిర్వహించినటువంటి పరిస్థితి చూస్తున్నాం. అదే సందర్భంలో త్రిశూర్ జిల్లా కలెక్టర్గా ఉన్నప్పుడు ఆర్ఓగా, అంటే రిటర్నింగ్ అధికారి, డిస్ట్రిక్ట్ రిటర్నింగ్ అధికారిగా ఆయన నిర్వహించినటువంటి పాత్ర, అదే సందర్భంలో ఓటే ఓటింగ్ శాతం పెంపు కోసం అక్కడ ఆయన నిర్వహించినటువంటి కార్యక్రమాలు, ఆయన ఆర్ఓగా నిష్పక్షపాతంగా ఉన్నటువంటి విషయాలన్నీ కూడా ప్రపంచ దృష్టిని ఆకర్షించినటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి సమర్థమైనటువంటి అధికారిని తన టీంలోకి తెచ్చుకోవటం ద్వారా pawan kalyan తన తన టీంని మెరుగుపరుచుకుంటున్నారు. అదే సందర్భంలో తన తను చేపట్టినటువంటి శాఖలకు సంబంధించినటువంటి అమూలాగ్రాల్ని తెలుసుకునేటటువంటి పరిస్థితి ఒక పక్క కనిపిస్తోంది. ఒక పక్క ఆయన తన సమీక్షల సందర్భంగా చాలా క్లియర్గా నిధుల మళ్లింపు నుంచి మొదలుకొని పథకాలకి సంబంధించినటువంటి గ్రౌండ్ లెవెల్ ఇంప్లిమెంటేషన్ వరకు పలు అంశాలని సమూలంగా ప్రశ్న చేస్తున్నటువంటి pawan kalyan రెండో పక్క తన టీంని మెరుగుపరుచుకుని టీంని స్ట్రాంగ్గా చేసుకుని ఒక సానుకూలమైనటువంటి సందేశం ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పక తప్పదు.